Ma'am, ma'am.
సామి మనుషులు, సామి మనుషులు వచ్చారు. తాతయ్య రే, మామయ్య గారు, తాతయ్య,
తాతయ్య,
తాతయ్య, మామయ్య గారు కనిపించట్లేదు.
నాన్న ఎక్కడా కనిపించట్లేదు. పైన కూడా లేరు.
Robin, Robin!
Robin కూడా లేడా? అయితే తాతయ్య సేఫ్.
సచ్చేదాకా కొట్టి సంపకుండా చూస్తున్నారేంది?
ఓణ్ణి కొట్టింది మనం కాదు. నార్మల్గా ఉంటే నేను కొట్టలేవని తెలుసు, అందుకేరా నేను మత్తులో ముంచేదే. ఇన్ని దినాలుగా ఫారిన్ పప్పిని వీక్నెస్ అనుకుంటేవే, సామి చెప్పి నాకు తెలిసినదే.
వరద, సెక్యూరిటీ వచ్చింది పాప కోసం కాదు, అందం ముసలోడి కోసం.
రే వరద, గాంజా కొట్టినోడు ఏ మూడ్లో ఉంటే అదే మూడ్లో కంటిన్యూ అవుతాడంట. ఇప్పుడు నాకున్నది ఒకటే మూడ్. పెద్ద ఆయన మీద చేయేస్తే చంపేస్తా. పెద్ద ఆయన మీద చెయ్యేస్తే చంపేస్తా, చంపేస్తా. దెబ్బ తగిలితే బ్లడ్ వస్తుంది కానీ నొప్పి రావట్లేదేంట్రా?
అన్నే, దెబ్బ తగిలితే నొప్పి తెలియకుండా మత్తిస్తారు. మనం మొత్తం ముందే ఇచ్చాం. ఇప్పుడు ఆడికి నొప్పి తెలియదన్నే.
అంటే ఇప్పుడు నేను స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ లాగా గాంజా మ్యాన్నా?
రాబిన్, తప్పించుకుపోరా. రాక్షసులురా వీళ్ళంతా. రాబిన్, నా మనమరాలు అక్కడ ఒక్కతే ఉంది. తనని ఏదో ఒకటి చేస్తారు.
వాడి ప్లాన్ వాడుకుంటే నా బ్యాకప్ నాకుంది.
ఇక్కడ నేనొక్కడినే, అక్కడ నాలాంటి వాళ్ళు నలుగురున్నారు. మీ మనవరాలు సేఫ్.
మీ నలుగురిలో నాకు రాబినే కనిపిస్తున్నాడు. అసలు ఎవర్రా మీరు?
ఢిల్లీ వెళ్ళవలసిన నిజాముద్దీన్ ఎక్స్ప్రెస్ 2 గంటలు ఆలస్యంగా నడుస్తున్నది. ప్రయాణికుల అసౌకర్యానికి చింతిస్తున్నాము.
కొంచెం సాయం. సార్, మీ పర్సు.
Thank you.
చల్లగా ఉండు బాబు.
హే రాబిన్ హుడ్, నిన్నే రా.
నా పేరు రాబిన్హుడ్ కాదు, రామ్.
మంచి పేరు పెట్టారు మీ వాళ్ళు. ఎక్కడున్నారు?
నాకెవ్వరు లేరు.
నీకెవరూ లేరని ఇంకెప్పుడు అనకు. ఈ దేశం నీ కుటుంబం. ఈ దేశంలో ఉన్న మనమంతా కుటుంబ సభ్యులం. ఇక నుండి నన్ను తాతయ్య అని పిలువు, సరేనా?
చెప్పండి.
మా ఊరి వంతెన పని మీద ఢిల్లీ వెళ్తున్నాం. ఇక్కడ తెలిసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. భారం అనుకోకుండా 2 రోజులు బాబుకి ఆశ్రయం కల్పిస్తే రాగానే తీసుకెళ్తా.
మీరొచ్చే వరకు బాబు ఇక్కడే ఉంటాడు.
కబడ్డీ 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 కబడ్డీ. తాతయ్య, రే రామ్, త్వరగా రారా.
వెళ్దామా?
నువ్వు వస్తేనే గెలుస్తాం రా. వీళ్ళు కూడా నా ఫ్యామిలీ మెంబర్స్ అని నువ్వే చెప్పావు కదా తాత. వీళ్ళకి నా అవసరం ఉంది. నీకు అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా నీ దగ్గరకు వస్తాను.
తీసుకోండి.
అయ్యా, ఇది
ఇంతమంది పిల్లలకు సాయంగా మీరు నిలబడుతున్నారు. మీకు సాయంగా మేముంటాం. ఇక నుండి వీడి బాధ్యత, ఆశ్రమ బాధ్యత మాది. నెల నెల క్రమం తప్పకుండా మా దగ్గర నుంచి మీకు సాయం అందుతుంది.
మీ పేరు?
పేరు చెప్తే చేసిన సాయం నా ఒక్కడిదే అవుతుంది. తెలియకపోతే సాటి మనిషిదవుతుంది. మన తర్వాత తరం వీళ్ళు, వాళ్ళకి మనుషులంతా మంచోళ్ళుగా కనపడాలి. రామ్,
రామ్.
బాబు, నువ్వెవరో నాకు తెలియదు, ఒక సాయం చేసి పెట్టు. మా పెద్ద ఆయన మనవరాలని ఒక రాక్షసుడు ఆస్ట్రేలియా నుండి మా ఊరికి రప్పిస్తున్నాడు. మాకు సాయం చేసిన చేతులు మా సాయం కోరాయి. ప్రాణాలను పణంగా పెట్టి ఊరు దాటాం. మా కోసం వచ్చిన తోడేలు మంత్రిని తప్పించుకోబోయి నాకిలా జరిగింది. నీకు దండం పెడతాను, అమ్మాయి గారిని కాపాడు బాబు, అమ్మాయి గారిని కాపాడు.
ఏంటి, రాబిన్హుడ్కి రెస్ట్ ఇస్తావా? ఛా, ఛాన్సే లేదు. ఏంట్రా మ్యాటర్?
అపార్థం చేసుకున్నాంరా, వాళ్ళు సాయం ఆపలేదు.
హలో,
వాళ్ళకు ఆపదొచ్చి ఆగింది. సాయం చేసినోడు కష్టాల్లో ఉంటే సాయం పొందినోడు అండగా నిలబడాలరా.
నీతో పాటే మేము. ప్రైవేట్ జెట్ ఆస్ట్రేలియా నుంచి ఇండియాకు బుక్ అయిందిరా. 6th morning land అవుతున్నారు.
గూగుల్ నేను హ్యాండిల్ చేస్తా, వాళ్ళ నువ్వు హ్యాండిల్ చేయి.
Sir, it's a confirmation call. మీరు 6th morning 9:30కి ల్యాండ్ అవుతున్నారు.
9:32 AM.
India's number 1 security agency కదా సార్? బేసిక్గా మీలాంటి విఐపీస్ అందరూ ఆ ఏజెన్సీని అప్రోచ్ అవుతారు.
India's number 1 security agency.
Yes.
Ram, ఎప్పుడో చేసిన చిన్న సాయం ఇంకా గుర్తుందా?
ఎవరూ లేని నాకు బంధుత్వాన్ని ఇచ్చారు. ఒక్క పూట అన్నం దొరికితే చాలు అనుకునే మమ్మల్ని సంవత్సరం పాటు పోషించారు. ఎలా మర్చిపోతాను తాతయ్య?
మనం కష్టాల్లో ఉన్నప్పుడు సాయం చేస్తున్నాడు దేవుడితో సమానం. అలాంటి వాళ్ళ కష్టం వస్తే ప్రాణం పోతున్న పక్కన నిలబడాలి.
దగ్గరగా ఎన్ని రోజులున్నా వచ్చింది నువ్వేనని ఒక్క మాట చెప్పలేకపోయావా?
తాతయ్య, నువ్వే చెప్పావు కదా, పేరు తెలిస్తే చేసిన సాయం నా ఒక్కడిదే అవుతుంది, తెలియకపోతే సాటి మనిషిది అవుతుంది. మీరెన్నేళ్ళు కోల్పోయింది ఏది ఇంకా కోల్పోకూడదనే మీ మనవరాల్ని ఇక్కడికి తీసుకొచ్చాను.
సెక్యూరిటీ, నీకు బ్యాకప్ ఉన్నట్టే నాకు ఓ బ్యాకప్ ఉంది. ఊరి మధ్యన సినిమా వేస్తాడు, పోయి చూడు. అనగనగా ఒక ఊరు, పేరు రుద్రకొండ. ఇదో గంజాయి వనం. మాదక ద్రవ్యాలు తయారు చేయడంలో ఈ ఊరు మనుషులు ఆరితేరిపోయారు. పండించేది వాళ్లే, అక్రమంగా తరలించేది వాళ్లే. వీళ్ల వెనకున్న సామి ఎవరో తెలుసునా? డే సెక్యూరిటీ, నువ్వు కాపాడేసిన అనుకుంటున్న అంద ముసలోడు, ఆ ముసలోడ్ని నమ్ముకున్న ఇంద ఊరు ఈ ఒక్క వీడియోతో మట్టి కొట్టుకుపోతారు. అలా జరగకూడదు అంటే అరగంటలో లైసెన్స్ నా చేతిలో ఉండాలి. నా ఆఫీసర్లు ఎదురు చూస్తున్నారు. పరిగెత్తు.
రాబిన్, పద.
వాడికి డీల్ చాలా ఇంపార్టెంట్. డెఫినెట్గా ఈ వీడియోనైతే వాడు బయటపెట్టాడు. ఈ లోపు నేను ఏదో ఒకటి చేసి.
రాబిన్ ప్లీజ్, ఈ ఒక్కసారి నా మాటకెవరూ అడ్డు చెప్పకండి. పద.
హలో.